Hi అండి.
హాయ్.
nara lokesh గారిని కలిసారా?
కలిసాను.
ఏ పర్పస్ మీద కలిసారు?
జాబ్ పర్పస్ మీద కలిసాను.
ఆయన ఏం చెప్పారు మీకు?
చూస్తా అన్నారు. ట్రై చేస్తాను అన్నారు. ఖాళీగా ఉంటున్నాను సార్, ఎంబీఏ అయిపోయింది అని చెప్పాను. రెజ్యూమ్ తీసుకున్నారు. డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. చూస్తాను ఫోన్ చెప్పారు.
స్కిల్ డెవలప్మెంట్ గిట్ల ఇస్తాను, చూస్తాను.
nara lokesh గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
బాగానే ఉంది.
బాగా చేస్తారు.
పరిపాలన కూడా బాగానే ఉంది.
సార్, ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఓకే. పోయిన గవర్నమెంట్ కన్నా ఇప్పుడు బాగా చేస్తున్నారుగా సారాళ్ళు.
పవన్ కళ్యాణ్ గారి గురించి మీ అభిప్రాయం?
ఇంకా ఆయన ఇంకా బాగా చేస్తున్నాడు. lokesh బాగా గారు చేస్తున్నారు, పవన్ బాగా చేస్తున్నారు.
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
అది అది మనకు తెలియదుగా అదే.
అంటే మీ ఆస్తుల మీద ఆయన ఫోటో పెట్టి చేస్తున్నారు కదా, అది.
అది మామూలుగా మనకు చంద్రబాబు గారు చేశాడుగా, ఫస్ట్ సంతకం అదేగా చేసింది. అలా చేయటం బాగుండదు కదా.
ఈ పరిపాలన ఈ 30 రోజులు ఎలా అనిపించింది మీకు?
నెంబర్ 1గా ఉంది, బాగుంది.
అమరావతిని ఫ్యూచర్లో బాబు గారు ఎలా మారుస్తానన్నారు?
నెంబర్ 1 స్థానంలో మారుస్తారు. Super 6.
Okay, thank you అండి.
ఓకే.
కలిసారా nara lokesh గారిని?
nara lokesh గారిని, గౌరవ nara lokesh గారిని కలిసాము. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అసోసియేషన్ తరఫున మేము nara lokesh గారిని కలవటం జరిగింది. అదేవిధంగా గత 19 సంవత్సరాల నుంచి కూడా ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తూ వివిధ కేడర్లలో DEOs, attenders, work inspectors, AEs, MICs వివిధ కేడర్లో పనిచేస్తూ ఉన్నాం. 18 సంవత్సరాల నుంచి పనిచేస్తూ కూడా అది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లోనే మిగిలిపోయి ఉన్నాం. సాలీసాలని జీతాలతో మేము ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం. ఉద్యోగ భద్రత లేకుండా ఉద్యోగం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాకు ఉన్న పోస్టుల్ని, క్యాడర్స్ అంత పోస్టుల్ని ఫిలప్ చేయడానికి మేము చేసే పోస్టులన్నీ కూడా వేకెంట్ పోస్టులు ఉన్నాయి. ఆ వేకెంట్ పోస్టులు మమ్మల్ని చేసే వాళ్ళని ఫిల్ చేయమని కూడా మేము lokesh గారిని అభ్యర్థించడం జరిగింది. lokesh గారు సానుకూలంగా స్పందించి గౌరవ సీఎం గారితో మాట్లాడి, ఇది పాలసీ మ్యాటరు, నేను మాట్లాడి సర్వీస్ రెగ్యులైజేషన్ చేయడానికి నేను మీకు తప్పకుండా సహాయం చేస్తానని చెప్పి గౌరవ lokesh గారు మాకు అభయం ఇచ్చారు. దానికి మేము కూడా సంతృప్తికరంగా మేము ధన్యవాదాలు చెప్పి బయటికి రావటం జరిగింది. అదేవిధంగా మరి ముఖ్యంగా ఇంకోసారి మేము తెలియజేసేది ఏంటంటే, మేము చేసే యొక్క ప్రతి పనిని సచివాలయ వ్యవస్థకి అప్పచెప్పే పరిస్థితులు ఉన్నాయి కనుక మేము ఆ విషయం కూడా గౌరవ lokesh గారికి మేము మంత్రివర్యులు గారికి, గౌరవ మంత్రివర్యులు lokesh గారికి తెలియజేయటం జరిగింది. దాని మీద కూడా మేము క్షుణ్ణంగా మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకు న్యాయం చేస్తానని చెప్పి మాకు చెప్పి ఉన్నారు.
ఈ 30 రోజుల పరిపాలన ఎలా అనిపించింది మీకు? ఎలాంటి మార్పులు చూసారంటారు?
ఈ 30 రోజుల పరిపాలనలో ప్రజల యొక్క సమస్యలు ఈ విధంగా ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా ప్రతి ఒక్క సమస్యలు విన్నపాలు తీసుకొని ఆ యొక్క సమస్య మీద దృష్టి పెట్టి ఏ విధంగా చేస్తే బాగుంటుందని మేము మా కళ్ళారా మేము చూసాం. అక్కడ ప్రతి ఒక్కరికి చక్కగా గౌరవ మంత్రివర్యులు lokesh గారు అందరికీ క్షుణ్ణంగా చెప్పి సంబంధిత డిపార్ట్మెంట్లకు కూడా అక్కడ ఎవరెవరికి ఏ అర్జీ ఎవరికి పోవాలి అది క్షుణ్ణంగా ఆయనే క్షుణ్ణంగా మంత్రివర్యులే చెప్పి రాయించడం జరుగుతుంది అక్కడ. అది కూడా కాక మరి ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వంలో కూడా మేము కనీసం ఒక మా సమస్య ముఖ్యమంత్రి గారికి కానీ మంత్రివర్యులకు కానీ చెప్పుకోవటానికి కూడా మాకు అవకాశం ఉండేది కాదు. ఈరోజు మా యొక్క అవకాశం మా మంత్రివర్యులు కానీ కలవటానికి, అసలు సీఎం గారి ఇంటికి వచ్చి మేము కలవటానికి మాకు ఈ అవకాశం దక్కినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ల్యాండ్ టైటిలింగ్ దీని గురించి మాకు అది అవగాహన లేదమ్మా. దాని గురించి ఏంటంటే ప్రజలైతే కొంత అపోహ ఉంది దాని మీద, ల్యాండ్ టైటిలింగ్ మీద. అది అందరం మేము పబ్లిక్లో చూస్తూ ఉన్నాం. అది కూడా ఆ ల్యాండ్ టైటిలింగ్ కూడా కొంత అందరూ కూడా అది క్యాన్సిల్ చేసిన వల్ల సంతృప్తి చెందారని మేము భావిస్తున్నాం.
అమరావతిని ఫ్యూచర్లో బాబు గారు ఎలా మారుస్తానని చెప్పారు?
అమరావతిని ఖచ్చితంగా మా కల కూడా అమరావతి అమరావతిలాగే ఉండాలి, అమరావతిని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దాలనే ఒక మంచి అభిప్రాయం సీఎం గారికి మొదటి నుంచి ఉంది. ఆ కళ ఇప్పుడు నెరవేరబోతుందని కూడా మేము మా హృదయపూర్వకంగా మేము చెప్పగలుగుతున్నాం.
ఈ ప్రభుత్వం వాళ్ళు ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ప్రభుత్వం వారు గవర్నమెంట్ స్కీమ్స్కి, మా హౌసింగ్ స్కీమ్స్కి కానీ, గవర్నమెంట్ స్కీమ్స్కి కానీ, అదర్వైజ్ కన్స్ట్రక్షన్స్కి కానీ అన్నీ ఈ ఇసుక పాలసీ కూడా చాలా గతంలో మేము అందరి చుట్టూ అక్కడ రీచ్ల దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాసి ఉదయం సాయంత్రం ఉదయం వెళ్ళి క్యూలో ఉండి తెచ్చుకునే పరిస్థితి, సాయంత్రం దాకా కూడా మాకు ఇసుక వచ్చేది కాదు. అలాంటిది మేము స్వచ్ఛందంగా వెళ్ళి మేము ఇసుక తెచ్చుకొని ఏదైనా కన్స్ట్రక్షన్ జరుపుకునే పరిస్థితి ఇప్పుడు మాకు బాగా కనపడుతుంది.
ఓకే, thanks అండి.
ఓకే.